వైసీపీ అధినేత జగన్ పై ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు షర్మిల నిప్పులు చెరిగారు బడ్జెట్ సమావేశానికి కూడా జగన్ ఎందుకు వెళ్లలేదని ప్రశ్నించారు ప్రభుత్వం వైఫల్యాలను ఎత్తి చూసే బాధ్యత జగన్ కు లేదా అని నిరదీశారు అసెంబ్లీకి వెళ్లకుంటే రాజీనామా చేయాలని కోరారు అపారమైన అనుభవం గురించి చాలా గొప్పగా చెప్పుకొచ్చారు కానీ ఇది బడ్జెట్ లేకపోతే మేనిఫెస్టోనా ప్రజలకైతే క్లారిటీ రాలేదు అది చేసేస్తాం ఇది చేసేస్తాం మొదలు పెట్టేస్తాం అన్నట్టుగా మాట్లాడారు చేసేస్తాం ఇచ్చేస్తాను మొదలు పెట్టేస్తాం ఇలాంటి మాటలన్నీ మేనిఫెస్టోలో చెప్పే మాట ఎన్నికలప్పుడు చెప్పే మాట బడ్జెట్ అంటే స్పష్టత ఉండాలి బడ్జెట్ అంటే కేటాయింపులు ఉండాలి కానీ ఈ బడ్జెట్ లో స్పష్ట స్పష్టత లేదు కేటాయింపులు లేవు అందుకే ఇది మేనిఫెస్టో కంటే కూడా ఇది బడ్జెట్ కంటే కూడా మేనిఫెస్టో పోలికలే దీనికి ఎక్కువ వెరీ సింపుల్ చంద్రబాబు గారు చాలా గొప్పగా చెప్పుకున్న సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ కు అమలు చేయాలి అంటే దాదాపుగా ప్రతి సంవత్సరము లక్ష ఇరవై వేల కోట్ల రూపాయలు కావాల్సి ఉంటుంది అని ఒక అంచనా మరి చంద్రబాబు గారు కనీసం చేసినట్టుగా కనిపించడం లేదు చంద్రబాబు గారి మహిళా శక్తి ప్రతి నెల పదహైదు వందల కోట్లు ఖర్చు అయ్యే స్కీమ్ ఇది మహిళా శక్తి ఏజ్ విమెన్ ఏజ్ బిట్వీన్ టు ఫిఫ్టీ నైన్ పదహైదు వందల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నాడు చంద్రబాబు గారు కోటి మంది మహిళలను డెక్కేసుకున్నా కూడా నెలకే పదహైదు వందల కోట్లు ఖర్చు అయ్యే స్కీమ్ ఇది ఇంకా ఐదు ఉంది ఈ ఐదు నెలలు ఇసుకున్నా కూడా ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే స్కీమ్ కానీ చంద్రబాబు గారు దీనికి రూపాయి కూడా కేటాయించలేదు తల్లికి వందనం ఎనభై లక్షల మంది బిడ్డలు లెక్కేసుకుంటే ఎందుకంటే చంద్రబాబు గారు ఒకరుంటే పదహైదు వేలు ఇద్దరుంటే ముప్పై వేలు ముగ్గురున్నా నలుగురున్నా అరవై వేలు ఇస్తానని చెప్పాడు నలుగురున్నా నలుగురు ఉంటే ఆ తల్లికి అరవై వేల రూపాయలు వస్తుందని చెప్పాడు ఆ లెక్కన ఎనభై లక్షల మంది బిడ్డలను వేసుకున్నా పదహైదు వేల రూపాయలు పర్ హెడ్ పర్ చైల్డ్ వేసుకున్నా పన్నెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే స్కీమ్ దీనికి చంద్రబాబు గారు కేటాయింపులు చేసింది మాత్రం కేవలం రెండు వేల నాలుగు వందల తొంభై ఒక్క కోట్లు మరి చంద్రబాబు గారు ఏ బేసిస్ మీద ఈ ఫిగర్కి వచ్చారో స్పష్టత ఇవ్వాల్సిన అవసరం ఉంది అంటే అందరికీ ఇచ్చే ఉద్దేశం చంద్రబాబు గారికి లేదా ఫ్రీ బస్సు ముప్పై లక్షల మంది మహిళలు ప్రతిరోజు బస్సులలో ప్రయాణం చేస్తున్నారు వీళ్ళకు ఫ్రీ బస్సు ఇవ్వాలి అని చంద్రబాబు గారికి ఇంతవరకు కూడా అనిపించలేదు రాదకి బడ్జెట్ లో కూడా అనిపించలేదు ఎందుకని అడుగుతున్నాం పక్క రాష్ట్రాలలో తెలంగాణలో కర్ణాటకలు అమలు అవుతున్న స్కీము వాళ్ళ అధికారంలో వచ్చిన వెంటనే ఒకరైతే వారం రోజులు ఒకరైతే నెల రోజుల్లోనే అమలు చేస్తున్న స్కీము చంద్రబాబు గారికి మాత్రం వీలవటం లేదు ముప్పై లక్షల మంది మహిళలకు సంబంధించిన విషయం ఇది వాళ్ళ భద్రతకు కూడా సంబంధించిన విషయం ఇది నెలకు దాదాపు నాలుగు వందల యాభై కోట్లు ఖర్చయ్యే స్కీమ్ ఇది ఇంకా ఐదు నెలలు నెక్స్ట్ బడ్జెట్ వచ్చేంత వరకు ఐదు నెలలు వేసుకున్నా కూడా కనీసం దాదాపుగా నాలుగు వేల కోట్లు రెండు వేల కోట్లు ఖర్చు అయ్యేది ఆ మాత్రం కూడా కాదు బుద్ధి కాలేదు చంద్రబాబు గారి అన్నదాత మంది లక్షల రైతులకి సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తానన్నాడు చంద్రబాబు గారు కేంద్రం ఇచ్చేది పోగా చంద్రబాబు గారి రాష్ట్ర బడ్జెట్ మీద కనీసం ఏడు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు చూపించాల్సి ఉంది దీనికి నాలుగు వేల ఐదు వందల కోట్లు మాత్రమే చూపించారు చంద్రబాబు గారు మరి ఇది ఏ బేసిస్ మీద ఇచ్చారో చంద్రబాబు గారే సమాధానం చెప్పాలి నిరుద్యోగ భృతి ఇది కూడా నిరుద్యోగం అన్నది మన రాష్ట్రానికి చాలా పెద్ద సమస్యగా మారింది ఉద్యోగాలు రావటం లేదు బిడ్డలు అల్లాడిపోతున్నారు కనీసం నిరుద్యోగ భృతన్నా లేకపోతే వారు తల్లిదండ్రుల మీద ఆధారపడి బతకాల్సిన పరిస్థితి వస్తుంది నిరుద్యోగ వృత్తి కింద పదహైదు వందల రూపాయలు ప్రతి నెల మూడు వేల రూపాయలు ప్రతి నెల ఇస్తానన్నాడు చంద్రబాబు గారు కనీసం యాభై లక్షల మంది మూడు వేల రూపాయలు వేసుకుంటే కూడా మూడు వేల రూపాయలు వేసుకుంటే కూడా కనీసం ఈ నెక్స్ట్ ఐదు నెలల్లోనే ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది కనీసం రూపాయి కూడా కేటాయించలేదు చంద్రబాబు గారు ఇళ్ల విషయానికి వస్తే నలభై లక్షల ఇల్లు కట్టిస్తానన్నాడు చంద్రబాబు గారు రాబోయే ఐదు సంవత్సరాలలో అంటే సంవత్సరానికి ఎనిమిది లక్షల ఇల్లు ఎనిమిది లక్షల ఇల్లులు రెండు సెంట్లలో నాలుగు లక్షల రూపాయలు పెట్టి కట్టిస్తానన్నాడు చంద్రబాబు గారు